షాలోమ్, మీకు ఉదయకాల శుభములు. అనుదిన వాక్య ధ్యానం డైలీ బ్రెడ్కు మీకు స్వాగతం.
Praise the Lord. ఈ దినము కొరకు సిద్ధపరచబడిన దేవుని వాక్యము కీర్తనల గ్రంథము 118వ కీర్తన 24వ వచనం. ఇది యెహోవా ఏర్పాటు చేసిన దినము, దీని యందు మనము ఉత్సహించి సంతోషించెదము. ప్రభునందు ప్రియులారా, ముందుగా మీకు హృదయపూర్వక వందనములు తెలియచేస్తూ ఉన్నాం. కీర్తనాకారుడు రోజూ దాని యొక్క ప్రాముఖ్యతను గురించి మాట్లాడుతూ ఉన్నాడు. ఒక్కొక్కసారి మన మానసిక స్థితి కృంగి ఉన్నప్పుడు ఏమిటి పరిస్థితి అనేది చూస్తే, అలాంటి పరిస్థితుల్లో మన చెయ్యి దాటిపోతూ ఉంటుంది. ఆ పరిస్థితి దుఃఖం ముంచుకొచ్చేస్తూ ఉంటుంది. అధికంగా దుఃఖం ఉన్నటువంటి దినాల్లో సంతోషంగా ఉండాలి అనే ఆలోచనే రాదు. నేను ఎప్పుడు సంతోషంగా ఉంటాను అనేటువంటి భావన ఇలా తరచుగా భావించే కీర్తన రచయితలతో మనం కూడా పోల్చుకోవచ్చు. ఇప్పుడు ఈ కీర్తన రాశాడు అంటే ఆ రచయితకి దుఃఖం లేదనా? కానీ ఉంది. కానీ ఈ రచయితలు ఎంత కృంగిపోయిన దశలో ఉన్నప్పటికీ దేవునితో మాత్రం ఎప్పుడు నిజాయితీగా ఉండేవారండి. వారు దేవునితో మాట్లాడినప్పుడు వారి ప్రార్థన ఎలా ముగించేవారంటే స్తుతులతో ముగించేవారు. మనం సంతోషంగా లేనప్పుడు మన భావాలు ఎవరికి చెప్పుకోవాలి? దేవునికి చెప్పండి. అప్పుడు సంతోషించుటకు దేవుడు మనకు ఒక కారణం చూపిస్తాడు. ఆయన్ని సేవించుటకు, ఆయన్ని మహిమపరచుటకు ఈరోజు మనకిచ్చాడు. అంతేకాదు, ప్రతి దినం ప్రభు ఏర్పరిచి మనకిస్తున్నాడు. రోజు యొక్క ప్రారంభంలో, అంటే the day of the beginning, ప్రారంభంలోనే మన వైఖరి ఆ దినము కొరకైన వేగమును నిశ్చయిస్తుందండి. ఎస్, ఆ రోజులోని ఆ ఏమేం పనులు చేయాలని ఆ జాబితా చూస్తూ అవన్నీ పూర్తి చేయడానికి కావలసిన బలము, జ్ఞానం మనకుందో లేదో అని ఆలోచిస్తూ ఫిర్యాదు చేసేటువంటి ఆత్మతో మొదలుపెట్టామనుకోండి, తొందరలోనే మనపై మనకు జాలి పుడుతుంది, మనం నిరుత్సాహంతో నిండిపోతాం. నిద్ర లేవగానే ముందుగా దేవుని ముఖం చూసామనుకోండి, అది చాలా తేడా తెస్తుంది. మనం ఆయన్ని ప్రేమిస్తున్నామని చెప్పడానికి కొంత సమయం కేటాయించాలి. మన మాటలు, మన పనులు, మన ఆలోచనలు దేవునికి నచ్చే విధంగా ఉంచమని దేవుని సహాయం అడగటంలో తప్పేముంది? అలా సహాయం అడగటం ద్వారా, ఆ రోజుని ఆయనకు అప్పగించటం ద్వారా ఆ రోజు కొరకు మనం సిద్ధపడవచ్చు. No more doubt in this. ఆ విధంగా చేస్తే ప్రతి దినము క్రొత్త అవకాశాలను ఇస్తుంది.
ఒక్కరోజుని కాదు, ఆనందించేటువంటి ఆత్మతో మన దినములు ప్రారంభించాలి. అలా ప్రారంభిస్తే మన దినములు ప్రభు ద్వారా మనకు అప్పగింపబడినవని తెలుసుకుంటాం. తద్వారా అవి మనకు భిన్నంగా కనబడతాయి. రోజంతా మనల్ని ప్రోత్సహించడానికి దేవుడు చాలా వాగ్దానాలు ఇచ్చాడు. చెప్తాడు కదా, నీవు బ్రతుకు దినములన్నిటా కృపాక్షేమములు, నీకు విశ్రాంతి కలుగును, ఆయన ఉత్తముడు, శ్రమ దినముందు ఆయనకు ఆశ్రయదుర్గం. ఎన్నో వాగ్దానాలు ఉన్నాయి. ఆ దుఃఖాన్నే తలుచుకుంటూ ఉంటే ఎప్పుడు సంతోషిస్తావు? ఈరోజు దేవుడు మనకిచ్చాడు. ఈరోజు దేవుని యందు ఉత్సహిద్దాం, సంతోషిద్దాం. నిన్నటి దినం దాని విజయాలు అపజయాలతోనే గతించిపోయింది. రేపు అనేది అంటారా, ఇంకా దేవుని చేతుల్లోనే ఉంది అది. ఆ ఆలోచనతోనే మనం నెమ్మదిగా ఉండాలండి. ఆయన కొరకు జీవించటానికి ఈరోజు మాత్రమే మంది. అవును, ఈరోజు మాత్రమే మంది. కాబట్టి మనం దాన్ని ఎలా ఉపయోగిస్తాం అనేది ముఖ్యమైంది. మన ఆనందము ఎక్కడుంది అంటే ఈ రోజును సృష్టించిన ప్రభువులోనే మన ఆనందం ఉంది. ఎస్, ఎవరు సృష్టించారో ఈ రోజుని ఆయనలోనే మన ఆనందం ఇమిడి ఉంది. ఈరోజు దేవుడు మన కోసం ఏర్పాటు చేశాడు. దాన్ని మర్చిపోతే ఎలా? నిన్నటిదాన్ని తలుచుకుని తల తీసుకెళ్ళి రెండు కాళ్ళ మధ్య పెట్టి ఏంటి నా గతి ఇలా అయిపోయిందని ఎందుకు ఆలోచించాలి? ఈరోజు దేవుడు నీకు ఇచ్చాడు, సంతోషించు. ఆయన చూసుకుంటాడు. రేపు ఎలా ఉంటుందో నీకు తెలియదు, అది ఇంకా దేవుని చేతుల్లోనే ఉంది రేపు. ఈరోజే దేవుని యందు ఉత్సహించి సంతోషిస్తూ దేవుని సేవించుదుముగాక.
మీ కొరకు ప్రార్థించుటకు మేమెల్లప్పుడూ సిద్ధం.
ఆమేన్.
Praise the Lord. ప్రభు నామమున మీ అందరికీ వందనములు. ఈ మా సందేశముల ద్వారా మీరు ఆశీర్వదింపబడినట్లయితే మీ తోటి వారికి షేర్ చేసి దేవుని రాజ్య సువార్తలో మీరు కూడా పాలుభాగస్తులు కావాలని ఆశిస్తున్నాం. మొదటిసారిగా ఈ ఛానల్ను చూస్తున్నట్లయితే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. వీడియోలు నోటిఫికేషన్ రూపంలో పొందుటకు బెల్ బటన్ని ప్రెస్ చేయండి. God bless you.